Hi friends, welcome back to our channel Jahnavi Stitchings and Aari works. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మీకు లాస్ట్ వీడియోలో ఈ ఫ్లవర్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపించాను కదండి. వాటిని ఇలా చక్కగా నీట్గా కట్ చేసేసుకొని ఇలా ఇప్పుడు బ్లౌజ్కి టాకా వేసి అటాచ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి, ఒక్క హ్యాండ్కే వచ్చింది ఇలా ఫుల్ వర్క్ అనేది. మొత్తం ఫోర్ ఫ్లవర్స్ హ్యాండ్కి, two flowers front side shoulder దగ్గర టూ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. చూడండి ఇక్కడ అంటే రైట్ సైడ్ హ్యాండ్కి వర్క్ అనేది ఫుల్గా వచ్చింది. ఇలా ఇక్కడ ఇలా నేను టూ కలర్స్ పెట్టాను. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ సైడ్ ఒక్కొక్కటి వస్తుంది, నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఒక్కొక్కటి వస్తుంది. ఒక సైడ్ వేసేసాను నేను. ఇప్పుడు ఇది మీకు స్టిచ్ చేయడం చూపిస్తాను. ఇలా ప్లేస్ చేసుకుని నీడిల్కి మ్యాచింగ్ థ్రెడ్ ఎక్కించుకోవాలండి. ఫ్లవర్ యొక్క మ్యాచింగ్ థ్రెడ్ ఎక్కించుకొని టూ స్ట్రాండ్స్ ఎక్కిస్తే ఫోర్ స్ట్రాండ్స్ దగ్గర ముడి పెడుతున్నాం. ముడి వేసుకొని ఇలా పర్ల్స్ సెంటర్లో వేసాం కదా, ఆ పర్ల్స్ దగ్గర నుండి నీడిల్ ఇలా పైకి తీసుకోవాలి. తీసుకుని మళ్ళీ కొంచెం గ్యాప్లో ఒక రెండు సూది మొనల అంత గ్యాప్ వదిలేసి పక్కనే దించేసుకోవాలి నీడిల్ని. జస్ట్ అలా టాకా వేయడమే అండి. ఇలా పైకి లాగడం, మళ్ళీ పక్కన నుండి కిందకి దించేయడం, అలానే మళ్ళీ పక్క నుండి పైకి లాగడం, ఇలా కొంచెం గ్యాప్ వదిలి కిందకి దించేసుకోవడం. ఇలా నాలుగైదు సార్లు వేసుకుంటే మంచి స్ట్రాంగ్గా స్టిక్ అయి ఉంటుంది. ఇక్కడ సెంటర్లోనే సెంటర్లో ఒక్కటే వేసి వదిలేస్తే మనకి బాగా పైకి లేచిపోయినట్టు ఉంటాయి ఫ్లవర్స్ అనేవి. అందుకని నేను కొంచెం ఈ పర్ల్స్ మధ్యలో రౌండ్లా స్టిచ్ చేసాం కదా, దానిపైన కూడా నేను ఒక్కొక్క టాకా పెడుతున్నాను. పెటల్ అంటే ఒక్కొక్క పెటల్లో ఒక్కొక్క టాకా పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఒకటి వేసి మరలా ఇంకొకటి, ఇంకొక పెటల్కి ఇంకొక చోట, ఇలా మొత్తానికి మన ఇష్టం మొత్తంగా వేసేసామంటే బాగా క్లోజ్ అయిపోయినట్టు ఉంటుంది. ఇదేదో పైనుండి మనం ఎంబోజింగ్గా త్రీ డీ ఫ్లవర్లా ఉండాలి కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నాము.
మొత్తం పెటలంతా కూడా ఇలా టాకాలు పెట్టేసామనుకోండి, దాంట్లోనే వచ్చినట్టు ఉంటుంది. ఇంత చేసి పక్కన మనం ఎంబోజింగ్లా పైకి వచ్చేలాగా స్టిచ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి మరీ ఎక్కువ వేసేయకుండా అక్కడక్కడ అలా టాకాలు పెట్టుకుంటే సరిపోతుంది. అది కూడా సెంటర్లోనే పెట్టాను నేను. ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసుకొని నాట్ వేసేసుకోవడమే. ఇంతేనండి. ఈ విధంగా మొత్తం అన్నీ హ్యాండ్లో వచ్చిన ఫ్లవర్స్ అన్నీ కూడా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా నేను వేసేస్తాను సేమ్ ఇలానే. ఇక్కడ రెండు వస్తాయి చూడండి. నేను మొత్తం వేసేసాను. చాలా నీట్గా ఉంది కదా. ఇది ఇలా హ్యాండ్కి మాత్రమే కాదండి, మనం డ్రెస్సెస్ యోక్ పార్ట్లో కూడా ఇలా వర్క్ చేసుకొని ఫ్లవర్స్ పెట్టుకుంటే ఒక సైడ్ చాలా నీట్గా ఉంటుంది. రైట్ సైడ్ ఇక్కడ ఫ్రంట్లో రైట్ సైడ్ షోల్డర్ దగ్గర కూడా ఒక టూ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. చాలా సింపుల్ వర్క్ అనమాట. హ్యాండ్కి ఇక్కడ ఫ్రంట్ సైడ్ షోల్డర్ దగ్గర మాత్రమే వచ్చాయి. బ్యాక్ సైడ్ అయితే చాలా సింపుల్గా ఉందండి వర్క్. ఇలా అక్కడక్కడ ఆల్ ఓవర్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చే విధంగా ఉంది బ్యాక్ సైడ్. హ్యాండ్స్కి అయితే ఇలాగా చమ్కీస్తూ ఇలా ఉంది దీని వర్క్ అనేది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరొకటి మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.